చిన్నశంకరంపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన వినాయక మండపాల్లో మెదక్ మాజీ ఎమ్మెల్యే, టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆమె అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. మండపాల వద్ద పూజలు నిర్వహించేందుకు వచ్చిన మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డిని మండప నిర్వాహకులు శాల్వతో ఘనంగా సన్మానించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ విఘ్నేశ్వరుని కృపతో ఎలాంటి విఘ్నాలు కలగకుండా ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆమె స్వామివారిని కోరుకున్నట్లు తెలిపారు. ఈ నియోజకవర్గంతో పాటు ఈ జిల్లా, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, రైతులంతా బాగుండాలని వినాయక చవితి నుంచి మండపాలను ఏర్పాటు చేసి వినాయక ప్రతిమలను ప్రతిష్ఠించి నవరాత్రులు జరుపుకొని చెరువుల్లో నిమజ్జనం చేసే ఆనవాయితీ నాటి నుంచి గుర్తుకు వస్తుందని, గత 4 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు ఆటంకం ఏర్పడిందని, యువకులు చెరువులు కుంటలు తెగిపోయిన విషయం ముందుగా వచ్చి బాగా సహకరించారని, వర్షంలో ప్రభావంతో చాలా చోట్ల విద్యుత్ ప్రమాదాలు జరిగాయన్నారు. విద్యుత్ సమస్య తలెత్తిందని ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండి స్వామివారి నిమజ్జనం చేసే సమయంలో జాగ్రత్తలు పాటించాలని, విద్యుత్ స్తంభాలు తెగిపోయి చాలా ఇబ్బందులు ఎదురయ్యాయన్నారు. చెరువులన్నీ నిండి ఉన్నాయి కాబట్టి నిమజ్జన సమయంలో యువకులు జాగ్రత్తగా ఉంటూ ఎలాంటి అపాయాలు జరగకుండా చూసుకోవాలన్నారు. వర్షాల కారణంగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగినా వారికి ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు రాజు, మాజీ సర్పంచ్లు కుమార్ గౌడ్, పూలపల్లి యాదగిరి యాదవ్, శ్రీనివాస్ రెడ్డి, సుధాకర్ నాయక్, మంచాల లక్ష్మణ్, మాజీ ఎంపీటీసీ ఏమా వెంకటేశం, బీఆర్ఎస్ నాయకులు ఏమా చంద్రం, శ్రీనివాస్, నరేష్, ప్రసాద్, నవీన్, ఉపేందర్ రెడ్డి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యూత్ వారు ఈరోజు మరి మంచి మంటపాన్ని ఏర్పాటు చేసుకొని వినాయక చవితి రోజు మరి వినాయకుడిని కూడా ఇక్కడ నిలబెట్టుకోవడం జరిగింది. మరి ఈరోజు అన్నదాన కార్యక్రమము నవీన్ ఆధ్వర్యంలో మరి ఇక్కడ యూత్ అంతా కలిసి కూడా ఇక్కడ ఉన్న అందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఈ రాష్ట్రం ముందుకెళ్ళాలి, ఈ నియోజకవర్గం ముందుకెళ్ళాలి, రాష్ట్రం బాగుండాలి, రైతాంగం సుభిక్షంగా ఉండాలని చెప్పేసి మరి నవరాత్రులు కూడా గణేషుణ్ణి పూజించి నిమజ్జనం చేయడం ఆనవాయితీగా వస్తుంది. మరి ఇప్పుడు ఈ వినాయక చవితికి బాగా వర్షాలు ఉండడం వల్ల కొంచెం ఆటంకాలు ఏర్పడ్డప్పటికీ కూడా మరి ఎక్కడికక్కడ యూత్ కూడా విగ్రహాలను ఏర్పాటు చేసే విషయంలో కావచ్చు, మిగతా ఎక్కడైతే చెరువులు కుంటలు తెగిన విషయంలో కూడా అందరు సహకరించి కొంచెం ఈ నియోజకవర్గం కుదుట పడే విధంగా చేసుకోవడం జరిగింది. విగ్రహాలను కూడా నెలకొల్పుకోవడం జరిగింది. 9 రోజులు కూడా మరి పూజలు అందుకునే గణనాథుడు మరి ఈ శుక్రవారం వరకు కూడా నిమజ్జనానికి తయారవుతూ ఉంటాడు. ఎటువంటి విఘ్నాలు కూడా కలగకుండా అని చెప్పి స్వామివారిని వేడుకోవడం జరిగింది, స్వామివారిని మొక్కడం జరిగింది. నేను కూడా అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కొంచెం వర్షాల ప్రభావంగా కరెంటు చాలా చోట్ల డిస్టర్బెన్స్ అయ్యి ఇబ్బంది వచ్చింది. చాలా చోట్ల కూడా కరెంట్ షాక్ రావడం అట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. మండపాల ఏర్పాటు విషయంలో కావచ్చు, నిమజ్జన విషయంలో మీరు అందరూ కూడా జాగ్రత్తగా స్వామివారిని నిమజ్జనం చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చాలా చోట్ల పోలు తెగి పడిపోయి కరెంటు రాని పరిస్థితి వస్తుంది. ఎక్కడ ఒక దగ్గర మరి చెరువులు దిగడము అట్లాంటి ఈ వర్షాలు ఎక్కువ ఉండడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి నీళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అందరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే దేవుడు మనకు అన్ని విధాల మరి శక్తిని ఇవ్వడం జరిగింది. పూజలు చేద్దాం, విఘ్నాలను తొలగే విధంగా పూజలు చేద్దాం. మరి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. చాలా చోట్ల తెగిపోయిన పోళ్ళు కావచ్చు, చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, రోడ్లు కావచ్చు, మరమ్మతులు చేసి వెంటనే ప్రజలకు అనుకూలమైన వాతావరణం కల్పించే విధంగా ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టాలి. చాలా చోట్ల ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. వాటన్నిటిని కూడా వెంటనే నష్టపరిహారం చెల్లించాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. కరెంటు పునరుద్ధరించండి, రోడ్లు పునరుద్ధరించండి. విఘ్నేశ్వరుడు నిమజ్జనానికి పోయే సమయం వరకు మరి ఎటువంటి ఆటంకం లేకుండా చూడాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.